హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను కీమాతో స్పెషల్గా చేసి చూపిస్తానండి. కీమా రెగ్యులర్గా కాకుండా ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తానండి. ముందుగా ఒక హాఫ్ కేజీ కీమాను ఇలా నీట్గా శుభ్రం చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక 2 పావుల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి బగారా ఆకు, ఇలాచి, ఒక 2 నుంచి 3 వరకు లవంగాలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకొని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ సన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసుకోండి, బాగుంటుంది. ఇలా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఈ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యే వరకు, మంచి వాసన వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న keema ఉంది కదా, ఆ కీమాను వేసుకోవాలండి. వేసుకొని ఈ keema కూడా పచ్చి వాసన పోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ తాలింపులో, అంటే ఈ ఆయిల్లోనే కొంచెం సేపు ఫ్రై అయ్యే వరకు ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే నీచు వాసన అనేది లేకుండా పోతుంది. అప్పుడు మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మూత తీసి ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఇలా ఉడికించుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. వాటర్ అంతా పోయిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఈలోగా పాలకూరను ఒక 2-3 కట్టల వరకు మంచిగా కట్ చేసి క్లీన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుంది, పాలకూర వేసి చేసుకుంటేనే. ఇప్పుడు దీంట్లోకి పాలకూరను వేసుకోవాలండి. ఇప్పుడు పాలకూరను కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఈ palakura mutton మంచిగా ఫ్రై అవుతుందండి. ఇలా మంచిగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. అంటే మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ కారము ఉప్పు అంతా మంచిగా కలిసే విధంగా అంతా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిన తర్వాత దీంట్లోకి మనము వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం విజిల్ పెట్టుకొని ఉడికించుకుంటాం కదా, దానికి సరిపడా వాటర్ వేసుకొని అంతా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలు కూడా అంతా మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టుకొని దానికి విజిల్ పెట్టుకొని ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు mutton keema లేతగా ఉంటే మాత్రము తక్కువనే పెట్టుకోవాలి. ముద్ర అయితే మాత్రం ఒక 4 నుంచి 5 వరకు పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మూత తీసి దీంట్లోకి ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే మాత్రం చెక్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోండి. అవసరమైతే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ మసాలా ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలండి. అంతేనండి. మనకు వాటర్ మనం వేసుకున్న వాటర్ కూడా ఇంకిపోతాయి. ఇలా జ్యూసీగా వస్తుంది. అంతే అండి. చివరిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన పాలకూర keema అయితే రెడీగా ఉంది. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనము కీమాతో పాటు ఇలా పాలకూర వేసుకుంటే పాలకూర తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. టేస్టీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇలా పాలకూర వేసుకొని చేసుకుంటే. అంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Gayatri's Kitchen.